Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు మామిడికాయతో తురుము పచ్చడిని తయారు చేసుకుందాము. ముందుగా పచ్చి మామిడికాయలను శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి అంతా బాగా ఆరిపోయిన తర్వాత వీటిని ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. ఈ తురుముని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సిన పొడులను తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక చిన్న కప్పు మెంతులు, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ 3 మామిడికాయలే తీసుకున్నాం కాబట్టి ఈ మాత్రం మెంతులు, ఆవాలు సరిపోతుంది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుములో ఒక కప్పు ఉప్పు, కొద్దిగా పసుపు, కారపొడి, ఆవాలు, మెంతి పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం ఎక్కువ కావాలనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఉప్పు కూడా చూసుకొని కలుపుకోవాలి. ఇదంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సిన పోపుని తయారు చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, లేదంటే రెగ్యులర్గా యూస్ చేసే ఆయిల్ అయినా కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వెల్లుల్లి వేసుకొని కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని నూనె వేడైన తర్వాతనే ఇవన్నీ వేయాలి. ఇవి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ నూనె వేడితోనే ఇవన్నీ వేగిపోతాయి. నూనె కొంచెం చల్లారిన తర్వాత మామిడికాయ తురుములో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రోజు పాటు పక్కన పెట్టేసుకొని మరుసటి రోజు యూస్ చేసుకోవాలి. ఒక రోజు తర్వాత యూస్ చేసుకోవడం వలన కలుపుకున్న పొడులన్నీ కూడా మామిడికాయ పులుపులో కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. మనం వాడుకునేటప్పుడు తడి లేని స్పూన్లనే యూస్ చేయాలి. ఏమాత్రం తడి తగిలినా కూడా ఇది తొందరగా చెడిపోయే అవకాశం ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకొన్ని రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.